పిఎస్ పరిధిలో భారీగా హవాలా డబ్బు పట్టుబడింది. సుల్తాన్ బజార్లోని బొగ్గులకుంటలో సిఐ శ్రీనివాసాచారి తనిఖీలు చేపట్టగా హవాలా డబ్బు పట్టుబడింది. రాజస్థాన్కు చెందిన లక్ష్మణ్, వసంత్ వద్ద దాదాపు 1,20,00,000 రూపాయల డబ్బును కూడా గుర్తించి ప్రస్తుతం సీజ్ చేశారు. హవాలా డబ్బు తరలిస్తున్నటువంటి ముగ్గురు నిందితులను కూడా అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు.
మన ఎస్హెచ్ఓ సుల్తాన్ బజార్ మిస్టర్ శ్రీనివాసాచారికి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ మన సుల్తాన్ బజార్ లిమిట్స్లో ఈ హనుమాన్ టెక్డీ దగ్గర ఒక రెండు వెహికల్స్ అనుమానాస్పదంగా వెళ్తున్నాయి, అందులో క్యాష్ క్యారీ చేస్తుంది అనేది information. So based on that one అతను తన క్రైమ్ టీమ్ తోటి వెళ్ళి ఒక వెహికల్ పట్టుకొని చెక్ చేస్తే వాళ్ళ దగ్గర ఒక బ్యాగ్ ఉన్నది. ఆ బ్యాగ్లో వెరిఫై చేస్తే అన్అకౌంటెడ్ మనీ 1 crore కనబడ్డది. తర్వాత వాళ్ళు ఎక్కడ సప్లై చేస్తున్నారు అని వెతికితే దగ్గరలోనే బొగ్గులకుంటలోనే ఈ లక్ష్మీనారాయణ మాచగిరి
శివ
వీళ్ళతో పాటు వెళ్ళినప్పుడు ఈ హనుమాన్ టికెట్కి దగ్గరలోనే ఒక ఇంట్లో ఒక రూమ్లో వీళ్ళు ముగ్గురు, తరుణ్, తర్వాత రిమైనింగ్ ఇద్దరు
తరుణ్ ఉన్నాడు సార్.
తరుణ్, యశ్వంత్ అండ్
ఫస్ట్ లక్ష్మణ్, వసంత్ బండి దొరుకుతుంది.
లక్ష్మణ్, ఈ ముగ్గురు కూడా అక్కడ ఒక చిన్న రూమ్ తీసుకొని అందులో ఈ హవాలాకు సంబంధించినటువంటి మనీ తీసుకోవడము, తర్వాత వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చిన ప్రకారము ఇవ్వడం జరుగుతూ ఉంది.
లక్ష్మణ్.
వీళ్ళ మెయిన్ లీడర్ ఎవడైతే ఉన్నాడో వీడు బబ్లు, వీడు రెసిడెంట్ ఆఫ్ ముంబై. వాడి అడ్రస్ కూడా ఇప్పుడు చూస్తే మనకు ముంబై వస్తుంది. వాడి పూర్తి వివరాలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.